అగ్రరాజ్యమైనటువంటి అమెరికాలోని డల్లాస్లో భారతీయుడైనటువంటి Chandra Nagamallaiah దారుణ హత్యకు గురయ్యాడు. క్యూబాకి చెందినటువంటి అక్రమ వలసదారుడు ఈ చంద్రనాగమల్లయ్యను దారుణంగా హత్య చేసి అతని తల నరికి ఆ తలను డస్ట్బిన్లో వేసినటువంటి ఘటన విస్మయానికి గురి చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే అగ్రరాజ్య అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ Chandra Nagamallaiah హత్య మీద రియాక్ట్ అవ్వడం జరిగింది. రియాక్ట్ అయ్యి Chandra Nagamallaiah హత్య కేసులో సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తున్నాయని, క్యూబా దేశానికి చెందినటువంటి అక్రమ వలసదారుడు ఈ చంద్రనాగమల్లయ్యను హత్య చేశారని, కుటుంబ సభ్యుల మందే అంటే Chandra Nagamallaiah భార్య కుమారుడు ముందే క్యూబాకు చెందినటువంటి ఈ నిందితుడు ఎవరైతే ఉన్నారో అతను చంద్రనాగమల్లయ్యను దారుణంగా కిరాతకంగా హత్య చేసి మొండెం నుంచి తలను వేరు చేసి ఆ తలను డస్ట్బిన్లో పడేశారని, అందుకే మేము అక్రమ వలసదారులను ఉపేక్షించేది లేదని, అక్రమ వలసదారుల మీద కఠిన చర్యలు తప్పవు అంటూ డొనాల్డ్ ట్రంప్ రియాక్ట్ అవుతూనే Chandra Nagamallaiah ఇతనికి డల్లాస్లో మంచి పేరుంది, మంచి పేరున్న ఇతన్ని తన కుటుంబ సభ్యుల ముందే నిందితుడు హత్య చేయడం దారుణం అంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ మాట్లాడడం జరిగింది. ఇక ఇటువంటి అక్రమ వలసదారులను ఉపేక్షించేటువంటి ప్రసక్తే లేదని, క్రైమ్ రహిత అమెరికాని చూడడమే అంటే నేరరహిత అమెరికా లక్ష్యంగా ఇప్పుడు అమెరికా అడుగులు వేస్తుందన్నట్టుగా డొనాల్డ్ ట్రంప్ మాట్లాడినటువంటి నేపథ్యంలో అసలు Chandra Nagamallaiah హత్యను ఉద్దేశించి డొనాల్డ్ ట్రంప్ ఏమన్నారనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అక్రమ వలసదారులను ఉపేక్షించం, Chandra Nagamallaiah హత్యపై స్పందించినటువంటి డొనాల్డ్ ట్రంప్ అక్రమ వలసలను ఇక ఎంత మాత్రం ఉపేక్షించబోమంటూ అగ్రరాజ్యమైనటువంటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆయన పేర్కొనడం జరిగింది. డల్లాస్లో భారతీయుడైనటువంటి చంద్రనాగమల్లయ్యను క్యూబా వలసదారుడు హత్య చేయడం మీద ఆయన తీవ్రంగా స్పందించారు. నిందితుడి మీద ఫస్ట్ డిగ్రీ కింద అభియోగాలు నమోదు చేసి విచారణ చేపడతామంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ Chandra Nagamallaiah హత్య మీద ఆయన స్పందించడం జరిగింది. అమెరికాను మళ్లీ సురక్షితం చేయడమే తమ లక్ష్యం అంటూ అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ ఆయన వెల్లడించడం జరిగింది. ఇకపై అక్రమ వలసదారులపై మెతక వైఖరి అవలంబించబోమంటూ డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. Chandra Nagamallaiah హత్య కేసులో సంచలనమైనటువంటి విషయాలు నా దృష్టికి వచ్చాయి. డల్లాస్లో మల్లయ్యకు మంచి పేరుంది, అలాంటి వ్యక్తి దారుణ హత్యకి గురయ్యాడు. తన భార్య కుమారుడు చూస్తుండగానే ఈ ఘోరం జరిగింది. మా దేశానికి సంబంధం లేని క్యూబాకి చెందినటువంటి అక్రమ వలసదారుడు ఈ దురాగతానికి పాల్పడ్డాడు అంటూ డొనాల్డ్ ట్రంప్ సోషల్ మీడియా అయినటువంటి ట్రూత్ వేదికగా ఆయన ఒక పోస్ట్ చేయడం జరిగింది. గతంలో బైడెన్ ప్రభుత్వం అనుసరించినటువంటి విధానమే నిందితుడు మార్టినెజ్ అమెరికాలో నివసించేందుకు దోహదపడింది అంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ ఆయన విమర్శించాడు. అతడికి నేర చరిత్ర ఉన్న నివాసానికి అనుమతించారంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ధ్వజమెత్తారు. ఈ వ్యక్తి క్రూరమైనటువంటి నేరాలకు పాల్పడి గతంలోనే అరెస్ట్ అయ్యాడు. చిన్నారిపై లైంగిక దాడి, దొంగతనం తదితర కేసులు అతడిపై ఇప్పటికే నమోదై ఉన్నాయి. అలాంటి వ్యక్తిని బైడెన్ మా గడ్డ మీదకు తీసుకొచ్చారు అంటూ జో బైడెన్ మీద అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ విమర్శలు చేశారు. ఎందుకంటే క్యూబా ఇలాంటి దుష్టులను తమ దేశంలో ఉంచుకోవాలనుకోవడం లేదు, అక్రమ వలసదారులపై ఇక సున్నితంగా వ్యవహరించబోను అంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ ట్రూత్ వేదికగా ఆయన ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. సెప్టెంబర్ పదిన ఓ మోటెల్లో నాగమల్లయ్య హత్యకు గురయ్యారు. క్యూబాకు చెందినటువంటి యోర్డానిస్ కోబోస్ మార్టినెజ్ అనేటువంటి వ్యక్తి ఈ దారుణానికి పాల్పడ్డాడు. వెంటనే పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. నాగమల్లయ్య తల నరికి మరీ దాన్ని చెత్తబుట్టలో వేయడం మీద ఈ కేసు సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలోనే డొనాల్డ్ ట్రంప్ కూడా ఈ కేసు మీద ఆయన స్పందించడం జరిగింది. నిజంగా ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే అగ్రరాజ్యమైనటువంటి అమెరికాలో ఇతర దేశస్తులకి, ముఖ్యంగా విదేశీయులకి, అందులోనూ భారతీయులకైతే అక్కడ రక్షణ కొరవడింది అనేది అయితే మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకోవచ్చు. దానికి ఉదాహరణగానే ఈ ఘటనను మనం చెప్పచ్చు. క్యూబాకి చెందినటువంటి అక్రమ వలసదారుడు అతను అమెరికాలో నివసిస్తూ, అది కూడా అక్రమంగా నివసిస్తూ, అతని మీద ఇప్పటికే పలు సంచలనమైనటువంటి కేసులు కూడా ఉన్నాయి. అతను బాలికలను ఇబ్బంది పెట్టినటువంటి కేసు అతని మీద ఉంది, దొంగతనానికి సంబంధించినటువంటి ఒక కేసు ఉంది, అలాగే మరికొన్ని కేసులు కూడా అతని మీద నమోదై ఉన్నాయి. అయినప్పటికీ అమెరికా ప్రభుత్వం మాత్రం అతని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. చర్యలు తీసుకోకపోగా డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు అది బైడెన్ తప్పు, మేం చేసినటువంటి తప్పు కాదు అంటూ దాన్ని సమర్థించేటువంటి ప్రయత్నం అయితే ఆయన చేస్తూ ఉన్నాడు. అంటే ప్రభుత్వ తప్పిదాన్ని ఆయన సమర్థించేటువంటి ప్రయత్నం చేస్తూ దాన్ని జో బైడెన్ మీద వేసేటువంటి ప్రయత్నం అయితే డొనాల్డ్ ట్రంప్ చేస్తూ ఉన్నారు. నిజంగా ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే అమెరికాలో భారతీయులకైతే రక్షణ లేనే లేదు. నిజంగా అక్కడ భారతీయుల మీద వివక్షతో ఎన్నో దాడులు జరుగుతున్నటువంటి సందర్భాలను మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ఈ హత్య కేసుని ఉద్దేశించి డొనాల్డ్ ట్రంప్ అయితే రియాక్ట్ అవ్వడం జరిగింది.
Chandra Nagamallaiah ను హత్య చేసింది అమెరికన్లు కాదు, క్యూబాకు చెందినటువంటి అక్రమ వలసదారుడు ఈ చంద్రనాగమల్లయ్యను కుటుంబ సభ్యుల ముందే దారుణంగా హత్య చేసి అతని తల నరికి తన తలని చెత్తబుట్టలో పడేశారు అన్నట్లుగా డొనాల్డ్ ట్రంప్ అయితే దాని గురించి వ్యాఖ్యానించడం జరిగింది. ఇక ఎట్టి పరిస్థితుల్లో నిందితుడి మీద మేము విచారించి చర్యలు తీసుకుంటామంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ చెప్తూ ఉన్నారు. సురక్షితమైనటువంటి అమెరికా దిశగా ఇప్పుడు అమెరికాని అడుగులు వేయించడమే నా లక్ష్యం అంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ ఈ సందర్భంగా అయితే మాట్లాడడం జరిగింది. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ అక్రమ వలసదారులను ఉపేక్షించేది లేదు, అక్రమ వలసదారుల మీద కఠిన చర్యలు ఉంటాయన్నట్లుగా డొనాల్డ్ ట్రంప్ అయితే ఈ సందర్భంగా హెచ్చరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. డల్లాస్లో చంద్రనాగమల్లయ్యకు మంచి పేరుంది. అటువంటి మంచి పేరున్నటువంటి చంద్రనాగమల్లయ్యను నిందితుడు ఇంత దారుణంగా హత్య చేయడం దారుణం అంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ అయితే మాట్లాడడం జరిగింది. Thank you so much.